నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
వివాహాలు ఆలస్యం అవ్వడం అనేది మనం మేజర్ గా ఇప్పుడు బాగానే చూస్తూ ఉన్నాం ఈ కేసెస్ కదండి.
అవును.
చాలా మంది చెప్తూ ఉన్నారు వివాహం ఆలస్యం అవుతుంది, వివాహం ఆలస్యం అవుతుంది. అయితే ఏ ఏ నక్షత్రాల వాళ్ళు పర్టికులర్ గా వివాహం ఆలస్యం అవుతుంది అనేది శాస్త్రం ఏమైనా చెప్పిందా అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. దానికి సంబంధించిన పరిహారం కూడా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి. అంటే పరిహారాలు మనం వింటూ ఉంటాం వివాహాలకు సంబంధించి, కొన్ని సమయంతో లింక్ అయి ఉంటాయి, కొన్ని చాలా ఖర్చుతో లింక్ అయి ఉంటాయి.
తప్పకుండా.
కానీ కొంత వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా కొంచెం ఏదైనా <laughs> యూస్ఫుల్ గా ఏదైనా చెప్తారా?
ఇవాళ రోజున డబ్బుతో కాని పనంటూ ఏది లేదండి. డబ్బుతోనే పనులు ముడిపడి ఉన్నాయమ్మా.
అవుతున్నాయి. అవును, కానీ అది లేకనే కదా ఇబ్బంది అంతా.
ఏదైనా చాలా ఇబ్బంది దానివల్లే.
ఆర్థిక పరమైన ఇబ్బందులు అందరికీ ఉన్నాయి, వాడికి వీళ్ళకి వాళ్ళకి అని కాదు.
అవును.
మళ్ళీ పెళ్లి కోసం ఇంకో పూజలు చేయించాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏంటంటే దాన్ని పెట్టేటటువంటి పరిస్థితి లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను అడుగుతున్నాను.
అవును. తప్పకుండా. సో, నక్షత్రాల్లో చాలా నక్షత్రాలకు వివాహాలు అవ్వవు. ఆలస్య వివాహాలున్నాయి. ఏంటంటే అందుకే ఏంటంటే ఈ నక్షత్రాలని పూర్వం మనకేం చేసేవాళ్ళంటే వివాహం అనేది చిన్నప్పుడు చేసేవాళ్ళు.
చిన్నప్పుడు చేస్తావా?
చిన్నప్పుడు చేసేవాళ్ళు. ఎందుకు అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్, ఇలాంటి ఇబ్బందులు పడాల్సొస్తుంది. ఆ నక్షత్రానికి ఈ దశలో బావుంటాయి. ఈ దశల్లోనే అన్ని చేసేస్తే వీళ్ళకి నెక్స్ట్ టైమ్ వచ్చినప్పటికి మన లైఫ్‌లో సెటిల్మెంట్ అంటే ఏముంది? ఒక మంచి ఉద్యోగం, తర్వాత మంచి వివాహం అయ్యి మంచి కుటుంబానికి వెళ్ళడం.
కరెక్ట్,
ఆ కుటుంబం తర్వాత తన పిల్లలు, సంతానం, సౌఖ్యం.
కరెక్ట్,
ఇవే లైఫు. సో, దీనికోసమే ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా ఈ మూడే కావాలి. ఎంత డబ్బున్నా ఈ 3 లేకపోతే ఇంకేం లేనట్టే.
ఎగ్జాక్ట్లీ.
ఖచ్చితంగా. సో, ఈ నక్షత్రంలో ఉన్నప్పుడు కొన్ని నక్షత్రాల్లో మనం తీసుకుంటే ఇప్పుడు ఈ కాలంలో మనం భరణి నక్షత్రం తీసుకుందాం. భరణి నక్షత్రం వాళ్ళకి చాలా తెలివితేటలుంటాయి. చాలా తెలివైన వాళ్ళు, చాలా మంచివాళ్ళు, చాలా గట్టిగా మాట్లాడతారు. ఏ విషయమైనా సరే, ఏ విషయం అడగండి నాకు ఈ విషయం తెలీదని చెప్పరు. ఆ విషయం గురించి తెలుసుకుంటారు, చెప్పేస్తుంటారు. లేకపోతే మాకు తెలుసని చెప్పేస్తారు కొంతమంది.
తెలియకపోయినా తెలుసు అని చెప్పేస్తారా?
తెలుసని చెప్పేస్తారు.
రైట్ రైట్.
ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ తగ్గడం ఇష్టం ఉండదనమాట.
తగ్గడం తగ్గేదేలే.
తగ్గడం ఇష్టం ఉండదు. సో, నేను ఎందుకు తగ్గాలి? ఈ విషయం గురించి తెలుసుకుంటే తెలిసిపోద్ది. అంటే ఈ కాలం ఇంకొంచెం స్పీడ్ అమ్మా. అంటే పూర్వకాలం ఏమైనా కాస్త ఏమైనా చదివి మీకు 2, 3 రోజులు చెప్తానండి అనేవాళ్ళు. ఈ రోజుల్లో అలా కాదు. ఇప్పుడు గూగుల్ ఉందని చెప్పి, ఇది గూగుల్‌లో కొడదాం, లేకపోతే దేనిలో తెలుసుకుందాం అని చెప్పేసి ముందు ఆ అని చెప్పేస్తారు తెలుసని. తర్వాత దాని గురించి విశ్లేషణ చేసి చెప్తారు అలా ఒకలాగా. ఇది భరణి నక్షత్రం వాళ్ళకి ఉంది. ఈ నక్షత్రం వాళ్ళకి వివాహ లాభం.
అబ్బో లేట్ అవుతాయా అసలు అవ్వడం ఇబ్బందా?
భరణి నక్షత్రం. చాలా వరకు అవ్వట్లేదమ్మా వివాహాలు. 99% ఏంటంటే వివాహాలు జరగవు తొందరగా. అవుతాయి వివాహాలు అవ్వకపోవడం అంటే ఎవరికీ ఉండదు. వివాహం అనేది ఒక టైం వస్తుంది. భరణి నక్షత్రం వాళ్ళకు కూడా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అవుతాయి కూడా. కాకపోతే అవ్వదు అని బల్లగుద్ది చెప్పట్లే మనం. కాకపోతే అవ్వకపోవడానికి రీజన్స్ అంటే భరణి నక్షత్రం వాళ్ళకి ఉన్నాయి ఎక్కువ. ఈ జాతకంలో వాళ్ళకి ఎక్కువ వివాహాలు వీళ్ళకి అయితే ఎర్లీగా అవుతుంది వివాహం.
ఎర్లీగా అయిపోతే యా యా అంటే ఎర్లీగా అంటే ఏ ఏజ్ లోపండి?
ఎర్లీగా అయిపోయిందా అదృష్టవంతులే. అబ్బాయిలు అయితే మనకి ఈ కాలంలో అయితే 24,
అంటే ఎర్లీ అది అబ్బాయిలకి.
24, 24, 25 అంటే డిగ్రీ అవ్వగానే వీళ్ళు జాబ్ చేస్తూ జాబ్ రాకముందే పెళ్లి చేసుకోవడం చాలా మంచిది. అలా ఒకవేళ ఏదైనా ఉంటే సంబంధాలు వస్తే చేసేసుకోవడం ఉత్తమం. నా వరకు ఎవరైనా క్లయింట్స్ వస్తే నేనంటా మీ అబ్బాయి ఉద్యోగం గురించి ఆలోచించకండి, వస్తుంది. ఒక సంబంధం వచ్చి చేసుకుందాం అనుకుంటున్నారు అనుకోండి, చేసేసుకోవడం. కాదండి పిల్లకి ఉద్యోగం కావాలి, ఇల్లు కావాలి, వాకిలు కావాలి, అన్నీ సంపాదించుకుని మా వాడు ఓన్గా సంపాదించుకున్నాకే చేద్దాం, మీకుంటాయా మీకున్నాయని మీ అబ్బాయికి వచ్చినట్టే కదా నేను అలా చెప్పి చేసేసేయండి అని చెప్తాను. ఎందుకంటే ఒకసారి వీళ్ళకి వివాహం దారి తప్పిందో కష్టం అవుతుంది.
కష్టం.
సో వివాహం అనేది కష్టం అవుతుంది, వివాహం నిలబడడం కష్టం అవుతుంది, వివాహం అయినా నిలబడడం కష్టం అవుతుంది.
అయ్యయ్యో.
సో ఈ నక్షత్రం వాళ్ళకి చాలా వరకు నేను చూసినంత వరకు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాం చాలా మందికి.
అమ్మాయిలకైతేనండి ఎర్లీగా అవ్వడం అంటే ఏ ఏజ్ లోపు ఎర్లీగా అయిపోతే బెటర్ అంటారు?
ఈ నక్షత్రంలో వాళ్ళకి ఏంటంటే మెయిన్ ఎర్లీగా అమ్మాయిలకి మామూలుగా వీళ్ళు కొంచెం 18, 19 ఇయర్స్ ఎప్పుడైతే వీళ్ళు మేజర్ అన్నారో అప్పుడు చేసవచ్చు. అయితే మా వాళ్ళ సాంప్రదాయం ఏంటంటే కొంచెం మా సాంప్రదాయం అనుకోండి, సో మేము ఇంకా కొంచెం ముందే చూస్తాం, మెచ్యూర్ అవ్వకముందే చూసేస్తాం.
ఓ.
ఎందుకంటే చేసేసి పంపించాం కాదు, వాళ్ళు మన ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు చదివించుకున్నాక పంపిస్తాం. కానీ వివాహం అయితే చేసేస్తారు అనమాట. ఎందుకంటే ఈ నక్షత్రంలో వాళ్ళకి తొందరగా వివాహాలు ఆలస్యం అవుతుంది, బాగా ఆలస్యం అవుతుంది. అందుకని చేయమని చెప్తాం. కొంతమంది ఆచారం ఉంది చేస్తారు, కొంతమంది మేజర్ అయ్యాక చేస్తారు. 18 ఇయర్స్ అయిన తర్వాత అమ్మాయి కొంచెం అన్ని విషయాలు తెలుస్తాయి. కానీ ఇవాళ రోజు పిల్లలకి చిన్నప్పుడే తెలుస్తుంది అన్ని మెచ్యూర్.
అవును, ఇప్పుడేమి అవును,
వాళ్ళు పెద్ద అయ్యే వరకు కానీ కాదు, 6-7 ఇయర్స్ పిల్లలు కూడా అన్ని విషయాలు తెలిసిపోతుంది.
అన్నీ తెలుసు.
ఎందుకంటే వాళ్ళ చేతిలో ఫోన్లు ఉంటున్నాయి, ఆ ఫోన్ ఏ విషయమైనా చెప్పేస్తున్నారు. అమ్మ ఇందులో కొడితే మీకు అన్నీ వస్తాయమ్మా అని చెప్తున్నారు ఫస్ట్ వాళ్ళు, ఏదైనా కావాలంటే.
<laughs> ఫాస్ట్ జనరేషన్ లో ఉన్నాం మనం. యా.
సో ఎందుకంటే వాళ్ళ మా ఇంట్లో మా సిస్టర్స్ వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఏదైనా అడిగితే పెద్దమ్మ ఈ ఫోన్లో ఈ ఒక యాప్ ఉంది తెలుసా నీకు, ఆ యాప్లో కొడితే నువ్వు ఏ కర్రీ అని చేసేవచ్చు ఈజీగా. మా అమ్మ అన్ని అలాంటి యాప్లో చూసి కర్రీస్ చేసేస్తుంది తెలుసా అని అంటే చెప్పు.
<laughs>
సో నేను ఏదైనా కూర నాకు ఈ కూర రాదమ్మా అని చెప్పామంటే పొరపాటున వాళ్ళకి, మా మా ఫోన్లో ఒక యాప్ ఉందమ్మ పెద్దమ్మ, ఆ యాప్ వాడుకోండి. చిన్నపిల్లలు వాళ్ళకి ఇంకా తెలియదు కదా, కొంచెం పెద్దవాళ్ళు అయితే పెద్దమ్మ కొంచెం తెలుసులే అని చెప్పి వదిలేస్తారు. కానీ వీళ్ళు చిన్నపిల్లలు కానీ వీళ్ళు వచ్చి చెప్తారు ఈ ఫోన్లో ఉంది అని చేసి చేసి చూసి చేసేసుకో కర్రీస్ అని.
<laughs>
అలాగా పిల్లలు అంత మెచ్యూర్ ఉన్నారు.
రైట్.
అందుకని సో భరణి నక్షత్రం వాళ్ళకు చిన్నప్పటి నుంచి వీళ్ళకు పిల్లలకి పేరెంట్స్ వాళ్ళ భరణి నక్షత్రం పిల్లలు చిన్న చిన్నపిల్లలు అనుకోండి, ఇంకా వివాహ సమయం రాలేదు వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలు, ఇప్పటి నుంచి వాళ్ళకి కొంచెం దైవభక్తి, ఏ విషయమైనా నిజాయితీగా చెప్పడము, ఇంట్లో మాట్లాడడము, అబద్ధాలు చెప్పకూడదు అన్న చెప్పడము, ఇవన్నీ నేర్పించాలి వాళ్ళకి. చిన్నప్పటి నుంచి కొంచెం వాళ్ళకి నేర్పిస్తే పెద్ద అయ్యేటప్పటికి వాళ్ళకి అన్ని సకాలంలో అవుతాయి.
అది మేషంలో ఉంటుంది ఈ భరణి నక్షత్రం. మేషం అయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ద్వితీయ రాశి శుక్రుడు, వృషభ రాశి. సో అందుకే ఏమనుకుంటారంటే వృషభ రాశి ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబ స్థానం శుక్రుడు అయినప్పుడు ఎందుకు వివాహం కాదని చాలా మంది జ్యోతిష్యులు కూడా మేము కూడా విశ్లేషిస్తాం, మేము కూడా అంటుంటాం ఎందుకు అవ్వదు అవుతుందని చెప్పేసి.
అవును, విశ్లేషిస్తూ ఉంటారు.
కానీ కలియుగ ప్రభావం ఏంటో తెలియదు. కానీ ఆ నక్షత్రం అక్కడ ఉన్నప్పుడు, ఆ మేషం ఉన్నప్పుడు సో ఖచ్చితంగా వివాహాలు చాలా ఆలస్యంగా అవుతున్నాయి.
అవును సార్, ఓకే.
సో అదే మేషంలో మళ్ళీ కృత్తిక ఉంటుంది, మళ్ళీ అశ్విని ఉంటుంది.
అశ్విని ఉంటుంది.
మరి వాళ్ళకి ఆ ఇబ్బంది రాలేదు. యాక్చువల్లీ వాళ్ళకు రావాలి. ఇప్పుడు వృషభం శుక్రుడు రాసినప్పుడు వాళ్ళ ద్వితీయ రాశి శుక్రుడు ఉన్నప్పుడు అశ్వినికి కూడా రావాలి.
అశ్వినికి కూడా రావాలి కదా అట్లీస్ట్, పోనీ
సో కృతికాకి రాకపోయినా అశ్వినికి అయితే రావాలి.
రావాలి కదా, అశ్వినికి లేదు.
కానీ అశ్వినికి లేదు మళ్ళీ ప్రాబ్లం, ఓన్లీ భరణికే ఉంది.
మరి ఏంటండి పరిహారం ఏంటి వీళ్ళకి?
పరిహారం వీళ్ళు చక్కగా ఉపాసన నాన్న, సుబ్రహ్మణ్య స్వామి ఉపాసన చేయాలి ఖచ్చితంగా. సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రదక్షిణాలు, లేదు సుబ్రహ్మణ్య స్వామి దగ్గరలో లేరంటే జంట నాగులు ఉన్న గుళ్ళో ప్రదక్షిణాలు చేయడం. ఏదైతే జంట నాగులు ఉంటే విగ్రహాలు ఉంటాయి కదా, చక్కగా వాటికి మంగళవారం పూట వెళ్ళి పాలు పోసి ప్రదక్షిణ. చిన్నప్పటి నుంచే వివాహం, ఇప్పుడు వివాహం అవ్వలేదు, చూస్తున్న సంబంధాలు చూస్తున్నారు, సెట్ అవ్వట్లేదు, వాళ్ళు చేయొచ్చు. లేదు వివాహం ఇబ్బందులు పడి విడిపోయారు, మళ్ళీ వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు కొంచెం చేయొచ్చు. చిన్న పిల్లలు ఇంకా చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇంకా వివాహం సమయమే రాలేదు, వాళ్ళు కొంచెం చేయొచ్చు. ప్రతి మంగళవారం వీళ్ళు జంట నాగులు చేయడం వల్ల వీళ్ళకి సకాలంలో వివాహం అయి అన్ని పనులు విజయవంతంగా అవుతాయి.
రైట్.
సో ఎప్పుడు కూడా వీళ్ళు వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, చక్కగా పాలు పోయడం, వాటి మీద పాలు అలా పోసేసి ప్రదక్షిణాలు చేసుకోవడం.
ఎన్ని ప్రదక్షిణలు చేయమంటారు?
11 ప్రదక్షిణాలు ఎప్పుడైనా 11 ప్రదక్షిణాలు చేయాలి వీళ్ళు.
11.
11 అనేది 2 సంఖ్య, రెండో నెంబరు అనేది ఏంటంటే గమనించండి చంద్రుడు.
రైట్ రైట్
సో వీళ్ళకి మనం వివాహం చేసుకోవాలంటే ఎవరికైనా కావాల్సింది ఆకర్షణ ఉండాలి. సో ఆకర్షణ ఏదో ఒక ఆ మనిషిని చూడగానే మనకు నచ్చాలి, చేసుకోవాలి వివాహం.
ఎగ్జాక్ట్లీ.
సో 11 ప్రదక్షిణాలు ఎప్పుడు కూడా వీళ్ళకి అనుగ్రహం. 11 అంటే ఏకాదశం. సో అది అన్ని విధాల లాభం, అందుకే 11 ప్రదక్షిణాలు.
రైట్ రైట్. అద్భుతంగా చెప్పారు. డెఫినెట్ గా భరణి నక్షత్రం వాళ్ళు ఈ రెమెడీస్ ని ఖచ్చితంగా చేసుకుని వివాహం విషయంలో కొంత స్ట్రాంగ్ ఉండే ఎర్లీ ఏజ్ లో చాలా మంది జడ్జ్ చేసేస్తూ ఉంటారు. సొసైటీ కూడా అట్లనే తయారైంది కదా. అబ్బాయికి ఒకవేళ 24 ఏళ్ళకి పెళ్లి చేస్తున్నామంటే అదేమిటి 24 ఏళ్ళకి పెళ్ళా అని చెప్పి నవ్వటము, హ్యూమిలేట్ చేయటము, ఇట్లాంటి రకరకాలు ఎవరి చాయిస్లు వాళ్ళది అనేది వదిలేయట్లేదు. ఏదో ఒకటి కామెంట్స్ వేయటం అనేది చూస్తూ ఉన్నాము.
జీవితం అనేది ఏంటంటే ఒక కామెంట్ లైఫ్ అయిపోయిందన్న.
<laughs> కామెంట్ ఏ విషయమైనా.
ఏదో ఏ విషయమైనా కామెంటే ఉంటుంది.
అవును అవును,
కాకపోతే మనం చేసి తీసుకోవాల్సిందంటే మనం ఎంతవరకు తీసుకోవాలి, మనకేం కావాలి.
మనకేం కావాలి. Exactly exactly.
ఇప్పుడు అబ్బాయి జాతకంలో ఏముంది, వివాహ సమయం ఎప్పుడుంది, జాతకం చూపించాలి ఒకసారి, ఎప్పుడు వివాహం ఉంది, ఈ టైంలో వివాహం జరుగుతుందంటే చేసేయడమే.
Right right.
అయ్యో అప్పుడు మీరు వివాహం అంటారంటే మా అబ్బాయి సెటిల్. నేను మర్చిపోయి సందర్భం గుర్తొచ్చింది. ఒక జాతకురాలకి ఒక జ్యోతిష్యం వాళ్ళ అబ్బాయి యూఎస్లో ఉంటారు, జాతకం పంపించింది ఆవిడ. అనాలిసిస్ చేయండి జాతకం అంతా, మా అబ్బాయికి వివాహం అది ఎప్పుడు అవుతుంది ఏంటి అనేసి. సో కరెక్ట్గా కళ్యాణ గడియలు బాగా శుభ్రంగా ఉన్నాయి నిండుగా. నేను చెప్పానమ్మా ఇప్పుడు వివాహ గడియలు చక్కగా సంబంధం పెళ్లి చేసేయండి అంటే, అయ్యయ్యో ఇప్పుడు అప్పుడు మేము వివాహం చేయమండి, అబ్బాయి ఇప్పుడు అమెరికా వెళ్ళారు కదా, ఇంకా సెటిల్ అవ్వాలి, అక్కడ ఒక ఇల్లు కొనాలి, అక్కడ ఒక కారు కొనాలి, అప్పుడు మేము వివాహం చేస్తాం. మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే వాడు అక్కడే ఉంటాడా లైఫ్ లాంగ్, ఇక్కడ ఇండియాకి వస్తాడా అది చెప్పండి అని. మరి వివాహం అంటే ఏముందండి వివాహానికి అని అంట.
భరణి నక్షత్రం వల్ల అయ్యయ్యో.
భరణి నక్షత్రమే.
ఏమండి ఈ టైం సమయం తప్పితే మళ్ళీ వివాహం అవడం ఆలస్యం అవుతుంది. వేరే అబ్బాయిని చేసుకుంటుంది. ఇష్టం ఉంది మనసు లేదని చెప్తుంది.
అంతే అంతే.
అయిపోతుంది అక్కడితో. అందుకని ఏంటంటే సమయం వచ్చింది ఉంది అంటే ఖచ్చితంగా చేసేయండి. అదే మంచి పని.
ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీర్చేయాలి.
తీర్చేయాలి. అంతే.
రైట్ అండి, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకేమైనా నక్షత్రాలు ఉన్నాయండి?
ఉన్నాయండి.
వాటి గురించి నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం కూలంకషంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా మాట్లాడదాం. యాహ్!
రైట్ అండి, thank you so much అండి. నమస్తే.
నమస్తే. శ్రీమాత్రే నమః.